పావని ప్లాజాలో ఈ నెల సెప్టెంబర్ నెల 7వ తారీఖు నుండి 8వ తారీఖు, 9వ తారీఖు అంటే శనివారం, ఆదివారం, సోమవారం ఈ 3 రోజులు గణపతి ఉత్సవాలు చాలా బాగా జరుపుకున్నారు, జరిపించుకున్నాడు వినాయకుడు. అందరికీ చాలా సంతోషకరముగా ప్రతి ఒక్కరూ ఉభయాలిచ్చి అందరూ సంతోషంతో ఐకమత్యముతో కలిసిమెలిసి ఉట్టి ఉత్సవాలు కానీ, పూజల్లో పాల్గొనడం కానీ, పిలిచిన వెంటనే టయానికి రావడం కానీ ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఈ యొక్క 3 రోజులు పావని ప్లాజాలో గణపతి ఉత్సవాలు బాగా జరిగాయి. అందుకే గణపతి గురించి ఒక మంచి పాట మీ చంద్రశేఖర్ సాయి మీ అందరికీ వినిపిస్తున్నాడు. రావయ్యా మా ఊరికి అయ్యా జ్ఞానేశ్వరా, తండ్రి విఘ్నేశ్వరా, నీవు రావాలయ్యా మా ఇంటికి అయ్యా వక్రతుండ తండ్రి వినాయక. రావయ్యా మా ఊరికి అయ్యా జ్ఞానేశ్వర తండ్రి విఘ్నేశ్వర, నీవు రావాలయ్యా మా ఇంటికి అయ్యా వక్రతుండ తండ్రి వినాయక. జ్ఞానాన్నిచ్చే జ్ఞానేశ్వరుడవు నీవేనయ్యా, మాకు కష్టమొస్తే కరుణించేది నీవేనయ్యా. జ్ఞానాన్నిచ్చే జ్ఞానేశ్వరుడవు నీవేనయ్యా, మాకు కష్టమొస్తే కరుణించేది నీవేనయ్యా. తొలి పూజ నీకే మేము చేశామయ్యా, మాయందు కనికరము చూపుమయ్యా. తొలి పూజ నీకే మేము చేశామయ్యా, మాయందు కనికరము చూపుమయ్యా. రావయ్యా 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 మా ఊరికి అయ్యా జ్ఞానేశ్వర తండ్రి విఘ్నేశ్వర, నీవు రావాలయ్యా మా ఇంటికి అయ్యా వక్రతుండ తండ్రి వినాయక.
నీకు ఇష్టమైన పాయసము కుడుములున్నవి, అరటి దానిమ్మ జామ పండ్లు ఎన్నో ఉన్నవి. నీకు ఇష్టమైన పాయసము కుడుములున్నవి, అరటి దానిమ్మ జామ పండ్లు ఎన్నో ఉన్నవి. జిల్లేడు మందార మల్లెలున్నవి, ఉమ్మెత్త ఉత్తరేణి పత్రి ఉన్నవి. జిల్లేడు మందార మల్లెలున్నవి, ఉమ్మెత్త ఉత్తరేణి పత్రి ఉన్నవి. రావయ్యా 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 మా ఊరికి, అయ్యా జ్ఞానేశ్వర తండ్రి విఘ్నేశ్వర, నీవు రావాలయ్యా మా ఇంటికి, అయ్యా వక్రతుండ తండ్రి వినాయక. సుముఖ ఏకాదంత కపిల గజకర్ణ వికటుడు వినాయక ధూమకేతు. సుముఖ ఏకదంత కపిల గజకర్ణ వికటుడు వినాయక ధూమకేతు. గణాధ్యక్ష పాల చంద్ర గజానన మా పూజలంద వేగ రావాలయ్యా. గణాధ్యక్ష పాల చంద్ర గజానన మా పూజలంద వేగ రావాలయ్యా. రావయ్యా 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 మా ఊరికి, అయ్యా జ్ఞానేశ్వర తండ్రి విఘ్నేశ్వర, నీవు రావాలయ్యా మా ఇంటికి, అయ్యా వక్రతుండ తండ్రి వినాయక, రావయ్య మా ఊరికి, అయ్యా జ్ఞానేశ్వర తండ్రి విఘ్నేశ్వర, నీవు రావాలయ్యా మా ఇంటికి, అయ్యా వక్రతుండ తండ్రి వినాయక, రావయ్యా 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 రావయ్యా. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నేశ్వర, విజయాలను మాకందించే వినాయక. విఘ్నరాయ విఘ్నరాయ విఘ్నేశ్వర.